సార్, భక్తి మార్గము ముక్తి మార్గము ఇది చాలా ప్రచారం చేస్తూ ఉన్నారు కదా.
1989 నుండి.
ఓకే, ప్రజలకు భక్తి మార్గము ముక్తి మార్గము చాలా తెలపాలని చూస్తున్నారు. అందువల్ల యూట్యూబ్ కానీ డైరెక్ట్ గా కానీ బుక్స్ ప్రింట్ చేయడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. అసలు దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి సార్?
ఇది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనుగ్రహించినటువంటి బుక్ ఇది. ఇప్పుడు ప్రతి మనిషి కూడా ప్రపంచవ్యాప్తంగా మనుషులందరూ కూడా కలిమాయలు చిక్కుకొని ఉన్నారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అష్ట కష్టాలు పడుతున్నారు. వాళ్ళను కడతీర్చడానికి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ ముక్తి మార్గం భక్తి మార్గం అనేటువంటి గ్రంథాన్ని మనకు అనుగ్రహించారు. దాన్ని ప్రచారం చేయమని ఆదేశించారు. కాబట్టి మనం అప్పటి నుండి ఆ బుక్కులు ప్రింట్ చేసి ప్రచారం చేస్తున్నాము, ఇంటింటికి చేస్తున్నది. చదివిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతున్నది, వాళ్ళ సమస్యలన్నీ తీరుతుంటాయి. అయితే ముక్తి మార్గం అనేది ఏంటంటే కష్ట నష్టాల నుండి బయటపడడము. అది ఏ మార్గంలో అంటే భక్తి మార్గంలో, అంటే దైవ మార్గంలో నడుస్తూ కష్ట నష్టాల నుండి బయటపడేటువంటి సొల్యూషన్ ఉన్నటువంటి మార్గం ఇది ముక్తి మార్గం, భక్తి మార్గం. ఈ ముక్తి మార్గం భక్తి మార్గం అనే దాంట్లో వీరబ్రహ్మేంద్ర స్వామి రాసినటువంటి కాలజ్ఞానము, ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, లౌకిక జ్ఞానం, పారమార్థిక జ్ఞానాలతో కూడినటువంటి ఈ పుస్తకం ఇది. ఇది ఎవరైతే చదువుతున్నారో ప్రతి మనిషి కూడా ప్రపంచవ్యాప్తంగా 9 గ్రహాల అలజడిలో ఉన్నారు. ఈ 9 గ్రహాల అలజడి తగ్గితే కానీ వాళ్లకు ఆ గ్రహం యొక్క అనుకూలత ఉంది, ఒక మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ 9 గ్రహాల అలజడి తగ్గినప్పుడు ప్రశాంతత ఏర్పడుతుంది. కాబట్టి ఈ బుక్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక మారు చదివితే ఒక గ్రహదోషం తగ్గుతుంది, రెండో మారు చదివితే రెండో గ్రహదోషం తగ్గుతుంది.
ఓకే
ఇట్లా 9 మార్లు చదివితే 9 గ్రహాల దోషం తగ్గి వాళ్ళ పరిస్థితులు అనుకూలిస్తాయి.
సార్, ఈ భక్తి మార్గము ముక్తి మార్గము అనే బుక్ అంటే రోజుకి ఎన్నిసార్లు చదవాలి?
రోజుకి ఎన్నిసార్లు ఉండదు.
అంటే ఒక్కసారి చదవగానే సరిపోతుంది సార్?
ఇది 40 రోజుల్లో 9 మార్లు అంటే గ్రంథం ప్రత్యేకత ఏంటంటే అట్ట పేజీ నుంచి పై కవర్ నుంచి లాస్ట్ పేజీ దాకా అన్ని పేజీలు చదవడం వల్ల ఒక మార్క్ కంప్లీట్ అవుతుంది.
అట్లా ఎన్ని రోజులు?
అది ఎన్ని 40 రోజులలో 9 మార్లు చదవాలి. అంటే 4 రోజులకు ఒకసారి చదివినా పర్వాలేదు, రోజు కొన్ని పేజీలు చదివినా పర్వాలేదు. ఒక రౌండ్ కంప్లీట్ అయిందంటే ఒక గ్రహదోషం తగ్గుతుంది.
తగ్గినట్లుగా.
మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మళ్ళీ రెండో గ్రహం చదవాలి, రెండో గ్రహ దోషం తగ్గుతుంది.
మళ్ళీ
అది మళ్ళీ తర్వాత మూడో గ్రహం, ఇట్లా 40 రోజులలో 9 రౌండ్ కంప్లీట్ చేస్తే ఆ కోర్స్ అది ఆ కోర్సులో కంప్లీట్ చేస్తే వాళ్ళ 9 గ్రహాల దోషం తగ్గి పరిస్థితులు అనుకూలింపజేస్తున్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఈ బుక్ను ఏం చేస్తున్నామంటే ఎవరు వాళ్ళే ప్రింట్ చేసి వాళ్ళే పంచుకునేటట్టు ఏర్పాటు చేశాము.
ఉచితమే,
ఎవరైతే చదువుతున్నారో చదివిన వాళ్ళు వాళ్ళు ప్రింట్ చేసి వాళ్ళు మళ్ళీ పంచుతున్నారు, వాళ్ళే పంచుకుంటున్నారు. ఇప్పుడు తెలుగు తెలుగు క్యాలెండర్ ఎట్లయితే ఇస్తున్నారో అట్లనే ఈ భక్తి మార్గం ముక్తి మార్గం అనే బుక్ వాళ్ళతోని ఇప్పియాలనుకుంటున్నారు, ఇస్తున్నారు, అట్లనే చదువుతున్నారు. చదివిన వాళ్ళకి స్వామి ఇస్తున్నాడు, మళ్ళీ స్వామి ఇస్తున్నారు. ఇది ఎవరు ప్రాప్తం ఉన్నారో వాళ్ళే చదువుతున్నారు, వాళ్ళే లాభం పొందుతున్నారు. కాబట్టి ఇది జ్ఞాన సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇది కులాలు కానీ మతాలు కానీ ప్రాంతాలు కానీ సంబంధమే లేదు, కేవలం జ్ఞానమే.
సంబంధం లేదు. దేశాలకు కూడా సంబంధం.
ఈ ఆర్గనైజేషన్, ఈ సిద్ధాంతములు, ఈ ఆర్గనైజేషన్ యొక్క సిద్ధాంతాలు, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, లౌకిక జ్ఞానం, పారమార్థిక జ్ఞానాలకు సంబంధించినటువంటి విషయాలతోని ఈ 11 సూక్తులు ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ అని ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే మనమంతా మానవులం, మానవత్వమే మన మతం. రెండవది మన ప్రాంతమే భూగోళం, మనందరి భగవంతుడు ఒక్కడే, మాతాపితృ సేవయే మన ముక్తి మార్గం, తల్లిదండ్రుల భగవంతుడు ఎక్కడో లేడు, మన అందరిలో ఉన్నాడు.
తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు.
తల్లిదండ్రులే మన ప్రత్యక్ష దైవాలు, మాతాపితృ సేవయే మన ముక్తి మార్గం. భగవంతుడు ఎక్కడో లేడు, మన అందరిలో ఉన్నాడు. మనం అనుభవిస్తున్న సుఖ దుఃఖాలు గత జన్మ ఫలితాలు, రేపటి జన్మలో అనుభవించడానికి ఈ జన్మలో మనం ఏం చేస్తున్నాము? చెడు చేయక మంచి చేద్దాం, విశాల హృదయంతో విశ్వవిజ్ఞానాన్ని వెలిగిద్దాం అనేది 11 సిద్ధాంతాలతోని ఈ 11 విషయాల గురించి బోధించడానికి అనువైనటువంటి స్వామి వాక్యాలతోని ముక్తి మార్గం అనేది బుక్ రూపొందించబడింది.
మంచి చేద్దాం.
ఇది ఎవరైతే చదువుతున్నారో వాళ్ళ ఆత్మలో మార్పు వస్తుంది, వాళ్ళలో గ్రహ దోషాలు తగ్గుతున్నాయి, మనశ్శాంతి కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, వాళ్ళ పరిస్థితులు కూడా చక్కబడుతున్నాయి.
నవగ్రహ దోషాలు తగ్గి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాము.
ఇంత ప్రత్యేకత కలిగినటువంటి బుక్ ఇది.
ఇది ఉచితంగానే, ఇది ఉచితమే.
ఇది ప్రసాదం, స్వామి యొక్క ప్రసాదం లాగానే పంచడం ఎవరైనా
ప్రసాదంగా ఎంత మంది కన్నా కానీ ఉచితమే. బుక్ చూపించండి ఒకసారి,
ఉచితమే.
మ్యామ్,
బుక్ను చూపించవచ్చు, ఉచితమే.
ఇది అండి బుక్, ఇలా ఉంటుంది అండ్ ఈ బుక్ భక్తి మార్గం ముక్తి మార్గం అనే బుక్ లో ఉన్న విశిష్టతను ప్రజలకు అంతలా చేర్పించేలా మీకు చాలా బలమైన కారణం ఏమైనా ఉందా మ్యామ్?
మా కష్టాల నుంచి స్వామి కడతీర్చిండు. మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు మేము ఎట్లా భయపడాలో తెలియని పరిస్థితుల్లో ఆ స్వామి ఏదైతే అనుకున్నామో అది చేసిండు.
మీరు చదివేవారమ్మా?
మేము 40 రోజులలో 9 సార్లు చదువు, ఇప్పటికీ మేము పిల్లల పెళ్లిళ్ళ ముందు కానీ 40 రోజులలో 9 సార్లు చదివినాకనే పిల్లలను చూడడానికి పోతాం. ఏదైనా పని ఇల్లు కట్టుకుంటాం అనుకో, 40 రోజులలో 9 సార్లు చదివినాక ఆ ఇంటికి ముహూర్తం చేస్తాం. ఏది కానీ స్వామి అనుకున్న కార్యం ఇట్లా చేసిండు భక్తి. అందుకనే ఈ స్వామి మమ్మలను చిన్న 1990 నుంచి మేము ఇందులోనే ఉన్నాం. అప్పటి నుంచి ఆ స్వామి తీసుకొస్తున్నాడు. ప్రచారం చేస్తే వాళ్ళు చదివిన వాళ్ళు కూడా అదే వైబ్రేషన్ అదే చెప్తా ఉన్నారు.
నాకు మీ ప్రయత్నం అర్థమైంది మేడం. అంటే ప్రయత్నం లేకపోతే యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేసి దాన్ని కూడా రెగ్యులర్ గా పోస్ట్ చేస్తున్నారు.
యూట్యూబ్ ఛానల్ యూజ్ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు కొంతమందికి మనం ఇవ్వడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్ అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల వాళ్లకు అందుబాటులో ఉండడానికి మేము వీడియోలు చేసి ఆ యూట్యూబ్ ముక్తి మార్గం ఛానల్లోనే పెడుతున్నాము. వాళ్ళందరూ కూడా అన్ని దేశాల వాళ్ళు కూడా వింటున్నారు. ఆడియో కూడా చేసి పెడుతున్నాము, వీడియో చేసి పెడుతున్నాము.
ఒకటే ఉద్దేశము, అందరికీ ప్రచారం చేయాలని, మాకు ఏదో డబ్బుల కోసం కాదు. స్వామి అన్ని ఇచ్చాడు మాకు, ఏమి తక్కువ చేయలేదు. ఓన్లీ ప్రచారం చేయమని మాకు ఎప్పుడైతే ఆదేశం మేము జీవితకాలం చేయాలనుకున్నాం కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయాలంటే యూట్యూబ్ మాకు మంచిగా అనిపించింది. డబ్బుల కోసం మాత్రం కాదు, ప్రచారం నిమిత్తం ఎంతైనా కానీ స్వామి ప్రచారం చేయాలి అని అనుకున్నాం, చేస్తా ఉన్నాం.
యూట్యూబ్ లో పెడుతున్నారు కదా, చాలా మంచి డెసిషన్ ఇది. ఎందుకంటే మన భారతదేశంలోనే కాకుండా వివిధ ప్రపంచ దేశాలకు కూడా వెళ్ళిపోతుంది అండ్ చూస్తారు.
ప్రపంచవ్యాప్తంగా
చూసిన వాళ్ళు కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాను.
బ్రహ్మేంద్ర స్వామి జరగబోయేటి చెప్పిండు. అవి నువ్వు కాగల కార్యం పద్యాలు
అంటే కాలజ్ఞానంలో స్వామి చెప్పిన వాక్యాలు ఏంటి? కాగల కార్యములు కనురెప్ప పాడులో జాగు లేకను జరిగేని మా.
ఇప్పుడు ఆ యూట్యూబ్ లో మనకు
అంటే అప్పుడు ఏమనుకుంటున్నాం మనం? అప్పుడు వాళ్ళు ఆలోచించింది మనం చేస్తేనే అయితే లేవు, అనుకుంటే ఎట్లయితే అనుకున్నాం.
అని అనుకున్నాం ఒకప్పుడు.
ఇప్పుడు ఈ రోజు ఎవరితో మాట్లాడాలనుకుంటే మాట్లాడుతున్నాము, ఎవరికి డబ్బులు పంపించాలంటే మాట్లాడుతున్నాము, వీడియోలో ఏ దేశంలో ఉన్న వాళ్ళని చూడగలుగుతున్నాము.
అక్కడ అమెరికా నుంచి ఇక్కడ మనం చూసుకుంటా ఉన్నాము, చూసుకుంటాం.
ఇప్పుడు అనుకుంటే ఇప్పుడు చూడగలుగుతున్నాము. అంటే ఇది కాగల కార్యములు కనురెప్ప పాడులో జాగు లేకను జరిగేమా అని 400 సంవత్సరాల క్రితం రాసినటువంటి ఈ వాక్యం ఇది.
క్రితం స్వామి చెప్పాడు.
బ్రహ్మేంద్ర స్వామి గారి పద్యాలు సూత్రాలు ఏమైనా చెప్తారా మ్యామ్ మీరు?
ఇప్పుడు ఇంకా ఏంది చీమ రంధ్రంలో దూరేనమ్మా అని చెప్పింది ఒక స్వామి. అది ఏంది ఇప్పుడు చూడు, సైబర్ నేరగాళ్ళు మన ఇంట్లోనే ఉన్నారు, తెలుస్తలేదు, చూస్తూనే ఉంటది, ఎంతసేపు తెలుస్తుంది.
అవునవును.
అట్లాంటివి చాలా చెప్పిండు స్వామి. చెప్పినవి జరుగుతున్నాయి. ఆ మాయలో పడకండి, మీరు నన్ను నమ్మండి, మీరు ఈ కలిమాయ నుంచి బయటపడే మార్గం వెతకండి అని స్వామి పదే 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 చెప్తుండు.
ప్రతి మనిషి కూడా
నమ్మిన వారిని 100% బయట పడేస్తాడు వీర బ్రహ్మేంద్ర స్వామి. ఇది మాత్రం చెప్పుదాం, ఎందుకంటే అది మా అనుభవం, మాకు అనుభవం జరిగిన వాళ్ళు కూడా అదే చేస్తారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి బోధనలన్నీ కూడా సృష్టి తల్లిదండ్రి ఒక కుటుంబ సభ్యులకు ఏ విధంగా బోధిస్తాడో జ్ఞానము, అదే బోధించడానికి వీరబ్రహ్మేంద్ర స్వామి బోధిస్తున్నాడు.
అవతరించిందే అలాగే చెప్పారు, అవతరించాడు.
అది ఎవరు? సృష్టికర్త యొక్క సాకార స్వరూపుడు వీరబ్రహ్మేంద్ర స్వామి.
స్వామి
కాబట్టి ప్రపంచ మానవులందరి కొరకు చెప్పింది ఇది.
గురించే చెప్పారు.
మానవులందరి కొరకు వాళ్ళ ఆత్మజ్ఞానము, వాళ్ళ తత్వజ్ఞానము, అసలు దేవుడు అంటే ఎవరు, అంటే అన్ని కుల మతాలకు అతీతంగా, కుల మతం
ఆయన కులమతాలతో ఆయనకేం సంబంధం లేదు. ఆయన శిష్యుడు సిద్ధప్ప ముస్లిమ్స్, ఆయన ఇంకో శిష్యుడు బ్రాహ్మిన్స్, ఇంకో శిష్యుడు అంటే హరిజనుడు, కులంతో సంబంధం లేదు.
కక్కయ్య, హరిజనుడు కక్కయ్య, అన్ని కులాల వాళ్ళు స్వామి యొక్క శిష్యులు.
అట్లా
అన్ని కులాల వాళ్ళు స్వామి యొక్క శిష్యులు.
శ్లోకాలు చెప్తారా సరే? అయితే బ్రహ్మం గారి గురించి శ్లోకాలు చెప్పరా?
ఏది చెప్తాను.
చెప్పండి.
చెప్తాను.
శ్లోకం అంటే ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి
పద్య శ్లోకాలు ఉండదు, పద్యలు పద్యలు.
శ్లోకాలు వాక్యాలు. వీరబ్రహ్మము యొక్క వేద వాక్యములు తప్పగా ధరణిలో జరిగేనయ్యా.
ఒక నిమిషం ఆగండి. ఇదే మళ్ళీ ఫస్ట్ నుంచి మంచిగా చెప్పండి.
వీరబ్రహ్మము యొక్క వేద వాక్యములు తప్పగా ధరణిలో జరిగేనయ్యా. కలిమాయ లోబడక నన్ను నమ్మి మీరు కడతేరు మార్గంలో వెతకండయ్యా.
చాలా బాగా చెప్పారు సార్.
స్వయముగా వెలిగేటి శక్తి దేనికి లేదు, సర్వేశ్వరుడు తప్ప తెలియందయ్యా. సూర్యచంద్రాదులు సర్వగ్రహములు ఆ వెలుగులో వెలుగుతున్నారయ్యా.
సర్వగ్రహం
మీరు అన్నారు కదా ఈ బుక్ చదవ ముందు మేము చాలా కష్టాలు పడి వచ్చామని, అంటే ఎలాంటి కష్టాలు ఉండే మీరు?
అన్ని రకాలు ఉంటుండే, ఆర్థిక పరిస్థితి కానీ వేరే పరిస్థితి కానీ ఏమైనా నవగ్రహాలంటే అన్ని రకాలు అన్నట్టుగానే ఉంటాయి కదా. అన్నిటి నుంచి కూడా బయటపడి ముఖ్యంగా ఏంటంటే భక్తిలో కూడా మాకు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం అన్నమాట. అంటే ఏదో రకంగా డబ్బు సంపాదించడం కాకుండా అన్ని రకాల కూడా మా పిల్లలను మేము తీర్చిదిద్దుకుంటూ కూడా ఈ కష్టాల నుంచి బయటపడి మళ్ళా ఇక్కడికి లేదన్నమాట ఆ స్వామిని 100% మా ఎందు ఉన్నది. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం, మా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, వారి తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యము, మా నాన్న పేరు కూడా బ్రహ్మ, అట్లా అట్లా ఆ పుణ్యం ఒక్కళ్ళు మాకున్నది
మీరు కష్టాలు
స్వామి డైరెక్షన్లతో కంప్లీట్ ఈ డైరెక్షన్ లో రావడం జరిగింది.
జరిగింది.
1970లో ఏఎంఐటి అంటే ఇంజనీరింగ్ చేసిన నేను ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తే ఉద్యోగం అనుకూలించలేదు.
ఓకే.
అనుకూలించక ఈ డైరెక్షన్ తీసుకుపోయింది. అంత స్వామి డైరెక్షన్ ఏంది, నా డైరెక్షన్ ఏమీ లేదు. Mukthi Margamu భక్తిమార్గం బుక్ ప్రిపేర్ చేసి పంచాలు ఎట్లా పంచాలు అన్ని డైరెక్షన్లే. ఎన్ని కష్టాలు వచ్చినా నాకైతే కష్టాలు అనిపించకపోవు.
మాకేం అనిపించదు.
నేను డ్యూటీ మీద వచ్చిన, స్వామి డ్యూటీ మీద వచ్చినట్టు స్వామి డ్యూటీ చేయడమే. ఏమి మార్గం చెప్తాడో అది ఎప్పటికప్పుడు కూడా మెలకువలు ఇస్తున్నాడు.
అది మన భాషలో కష్టం మెలకవ ఏం కష్టం అనిపించదు.
మెలకువలు ఇచ్చుకుంటే చేస్తుంటాడు. కష్టమైన ఎప్పుడు అనిపించదు.
కష్టం అంటే ఎప్పుడు అనుభవం.
అన్ని రకాల అనుభవం మాత్రం చూపించింది. ఈ పబ్లిక్ ఎట్లా ఉంటారు, ఎట్లా ఉంటారు, ఏముంటది అనేది.
మేము ఎన్ని కష్టం వచ్చినా కూడా అనుభవం కిందగా తీసుకుంటున్నాం.
ఒక మాట చదివేది, బుక్కు చదివేది.
చదవడం అనుభవం ఇట్లుంటుందా
ఇప్పటికైనా పబ్లిక్ ఎవరైనా కూడా వాళ్లకు కొంత కష్టం అనిపించి బుక్ చదివితేనే వాళ్ళ రిలీఫ్ అవుతుంది.
ఈ బుక్ అంటే ఎన్ని రోజులు చదవడం వల్ల మనకు మార్పులు గమనించవచ్చు సార్?
అయితే ఒక మార్పు వాళ్ళకు తెలుస్తుంది, ఒక దోషము స్పీడ్ బ్రేకర్ అది వెనుక గుంజులు తగ్గిపోతుంది కాబట్టి తెలిసిపోతుంది వాళ్ళకే. ఒక రోజు ఒక మార్క్ కంప్లీట్ చేయగలిగితే వాళ్ళకి తెలిసిపోతుంది. కానీ ఒక మార్కు కంప్లీట్ చేయలేకపోతున్నారు.
కష్టం కష్టం.
ఇది అందరికీ చదవడం సాధ్యమైతే లేదు. ఇప్పుడు ఎన్ని గ్రంథాలు లైబ్రరీలో ఉన్న గ్రంథాలు చదివిన వాళ్ళైనా కూడా, ఎంత ఇంజనీర్ కానీ, డాక్టర్ కానీ, ప్రొఫెసర్ కానీ, సైంటిస్ట్ కానీ, వాళ్ళు ఇన్ని గ్రంథాలు చదివినా కూడా ఈ గ్రంథం చదవలేరు. ఇది దైవానుగ్రహం తప్ప. దైవానుగ్రహం ఉంటే మామూలు అక్షరాలు రాని కూడా చదవగలుగుతారు. అంత సింపుల్గా ఉంది. తెలుగు అక్షరాలు వస్తే రాదు.
ఒక అతను
ఈ
ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడట. అసలు ఎన్ని కష్టాలు, సంసార కష్టాలు ఉంటాయి కదా, ఇంకా నేను బ్రతకను అని అడవిలోకి పోయిండట. ఎందుకు గుర్తొచ్చిందో ఏమో, ఎప్పుడో ఫోన్ నెంబర్ తీసుకున్నాడేమో, ఫోన్ చేసి అర్ధరాత్రి ఎప్పుడో చేసినట్టున్నాడు. చేసి ఇట్లా నాకు చనిపోబుద్ధి అవుతుంది, ఎట్లా అవుతుందో, ఇంకా నేను బ్రతకను, ఈ సంసార బాధలు, ఈ గోడలు ఇవన్నీ నేను భరించలేనంటే, నువ్వు ఆ పని చెయ్యకు, నువ్వు ముక్తి మార్గం బుక్కుది చదువు, చదివినాక నీకు ఏమనిపిస్తే అది చెయ్యి అని ఈయన చెప్పారు. చెప్తే బుక్ తీసిండంటే అక్కడనే ఒక ఏదో కొంచెం అడవిలా ఉన్నది, అక్కడ గుడి ఉన్నదట. ఆడ చదువుకుంటూ చేరిండట. 9 సార్లు చదివినాక ఆత్మహత్య ఎందుకన్నాడు? జీవిత సత్యాలన్నీ తెలిసింది. స్వామి నన్ను ఏ కార్యాన్ని పంపిండాడు, నా కార్యం నిర్వహించాలి అని అనిపించిందట. స్వామి నేను ఆత్మహత్య అనుకున్నా కానీ నాకు నిజంగా ఒక అద్భుతం జరిగిపోయింది అని మళ్ళీ చెప్తున్నా. అది నాకు తెలియని వాళ్ళు ఎవరో.
ఒక ఆయన మున్సిపల్ ఆఫీసరు ముగ్గురు అమ్మాయిలు ఆయనకు. ఆ ముగ్గురు అమ్మాయిలు పెళ్లిళ్ళు అయితే ఎన్ని దాదాపు ఒక మరి చాలా పూజలు చేసిండు, అన్ని రకాల మా బ్రాహ్మణులు ఎన్ని చెప్తారు పూజలు చేసిండు, అది అన్ని చెప్పించాడు.
అన్ని యజ్ఞాలు యాగాలు
ఇట్లా అయితేనే సార్ అని నాకు ఒకసారి చెప్పాడు, ఆయన ఫ్రెండ్ అవుతాడు కాబట్టి. చెప్పిన తర్వాత నేను మరి ఒక రెండేళ్ళకైతే ఈ బుక్ చదివితే ఆయనకు సంబంధం కుదిరింది, మరి మీ అమ్మాయిని కూడా ప్రయత్నించండి ఫస్ట్ లో స్టార్టింగ్ లో, అంటే దాదాపు ఒక 30 years back చెప్పి ఆయనకు ఆ బుక్ ఇవ్వమంటే, సార్ మీరే మీ చేత అంటే ఒక అమ్మాయి బీకామ్ చేసింది, ఒక అమ్మాయి డాక్టర్, ఇంకో అమ్మాయి చదువుతుంది, బీటెక్ చదువుతుంది ఆమె. అయితే ఈ ఇద్దరికి నా చేతితో ఏమంటే నేను బుక్ ఇచ్చాను. ఆ బుక్లు ఏం చేశారు వాళ్ళు, రోజు ఒక మాట చదివేరుగా, ఎందుకంటే వాళ్ళు ఎన్నో సంబంధాలు చూస్తే అయితే కాబట్టి వాళ్ళకి ఇంకో పని ఏం లేదు. ఆ 9 సార్లు చదివితే వాళ్లకు 9 సార్లు చదవగానే వాళ్ళకి ఇదివరకు చూస్తున్నటువంటి సంబంధాలలో ఒక్కొక్క సంబంధం వాళ్ళకి సెట్ అయిపోయినాయి. ఎంకామ్ చదివిన అమ్మాయికి ఎంకామ్ చదివిన అబ్బాయి దొరికాడు, డాక్టర్కు డాక్టర్ అమ్మాయి చదివి ఒక నెల లోపల 1 మంత్ లోపల ఇద్దరు పెళ్లి చేసిండు ఆయన. ఒక్కొక్క మ్యారేజ్ టైంలో 500-500 బుక్కులు పెట్టి ప్రింట్ చేసి పంచాడు.
ప్రింట్ వాళ్ళ పెళ్లి పత్రిక
పెళ్లి పత్రిక ఫస్ట్ పేజ్ లేచి వాళ్ళకు కేవలం పేపర్ ప్రింటింగ్ బైండింగ్ ఛార్జీలతోనే వాళ్ళు ప్రింట్ చేసి ఇచ్చేది, వాళ్ళనే పంచుకునేది.
మీరు ఇది ఇట్లా ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆబ్వియస్లీ కొంతమంది సపోర్ట్ చేసినప్పటికీ కొంతమంది అరే వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని విమర్శించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
విమర్శించే వాళ్ళు ఉండరు కాదు, ఉంటారు, ఉన్నారు కూడా. వాళ్ళ గురించి చేయడం లేదు, వాళ్ళ సలహా తీసుకొని చేయడం కూడా ఇది లేదు బుక్. స్వామి సలహాలే. మేము ఒకవేళ మాకు అభిప్రాయం వచ్చినా కూడా మేము పెట్టాలనుకున్నా కూడా స్వామి నిర్ణయం ప్రకారమే అన్న ప్రతి అక్షరం రూపొందించబడ్డది. ఇది ఇప్పుడు వీళ్ళదో వాళ్ళదో మాదో కాదు, మా తెలివితేటలు కూడా కాదు, స్వామి అనుగ్రహించిన వాళ్ళే ఉంటుంది అందులో.
ఎవ్వరు ఉండదు, ఎవ్వరు ఉండదు. ఎందుకంటే పూజ చేసుకుంటారు కదా, పూజ చేసుకుంటే స్వామి చెప్పిందే అందులో పెట్టారు అంతే.
ఆ పూజలో ఏ సిగ్నల్ వస్తే అదే పెట్టడం జరుగుతుందంట. అది ఇష్టమైనట్టు పెట్టడం కానీ ఎవరు అనుకున్నా కూడా మాకు అంతటం అవసరం లేదు.
ఏ ప్రసాదాలు స్వీకరణ
స్వామి చెప్పిందిగా మాత్రమే ఉంటుంది. మీకు అవసరమైతే ఉపయోగించుకోండి, లేకుంటే లేదు.
లేదు, బలవంతం లేదు,
మీ బలవంతం మీకు కావాలంటే పంపిస్తాము, చదివి ఉపయోగించుకుంటే ఉపయోగించుకోండి, మీకు అవసరం లేదనుకుంటే అవసరం లేదు.
లేదంటే లేదు.
ఇది ప్రచారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా చాలా సంతోషకరమైన విషయం, అరే ఇది నేను చదువు అని చెప్పడం వల్ల వాళ్ళ జీవితం బాగుపడింది, వాళ్ళు నాకు కృతజ్ఞతతో ఉన్నారు.
ఒక
ఒకరోజు ఒక ఆమె ఒక 250 బుక్కులు ప్రింట్ చేయాలని పంపించారు, వాళ్ళ అబ్బాయిని పంపించారు. ఆమెకి ఎక్కడ ఎవరు మీరు చదివారంటే నేను చదివానండి, మరి మీ అనుభవం ఏంటిదని ఆమెను అడిగాను. అడిగితే నాకు ఈ బుక్ ఎట్లొచ్చిందో తెలియదు, అన్ని బుక్స్ అన్ని కూడా షిఫ్టింగ్ చేసేట్లో నాకు బుక్ దొరికింది, నేను అప్పుడు చాలా ఇబ్బందిలో ఉన్నాను, సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాను. అప్పుడు నాకు ఈ బుక్ చదివింది, ఇది ఏంటో చూద్దామని చదివా నేను. చదివిన తర్వాత మళ్ళీ 9 మార్లు కంటిన్యూ చేశాను. 9 మార్లు చదివిన తర్వాత నాకు ఒక ధైర్యం వచ్చింది. నా పిల్లలను కూడా అప్పుడు చదివించుకుంటూ చేసుకుంటూ ఇవన్నీ చేసినాను. అంటే నాలాంటి వాళ్ళకి ఎంతమంది ఉంటారో అనేటువంటి భావంతో నేను ఈ 250 బుక్కులు ప్రింట్ చేసి పంచాలని డిసైడ్ చేసుకున్నాను, మీకు పంపించాను సార్ అని చెప్పింది. అంటే నీకు ఈ బుక్ ఎవరు ఇచ్చారమ్మా, ఎప్పుడు ఎట్లా వచ్చిందో తెలియదు, మరి వాళ్ళు ప్రింట్ చేసిన వాళ్ళు ఎవరో నాకు చెప్పమన్నా. చెప్పమంటే ఆయన పేరు చెప్పింది. ఆయన పేరు అయితే ఆయన వాళ్ళ పెళ్లిలో పంచాడు 10 సంవత్సరాల క్రితం. అది 10 సంవత్సరాల క్రితము పంచినటువంటి బుక్కు ఆమెకు చేరింది, కానీ ఎట్లా వచ్చిందో తెలియదు. అంటే 10 సంవత్సరాల తర్వాత ఆ బుక్ మొలకెత్తింది. అంటే 10 సంవత్సరాల తర్వాత ఉపయోగపడ్డది, ఆమె తెలియలేదు కానీ ఆమె తీసుకున్నది ఆ బుక్.
ఆ టైం అట్లా వచ్చింది.
అట్లా ఈ బుక్ను అందుకే పబ్లిక్ లో పంచినప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక బుక్ ఉంటే ఇది ఉపయోగించుకునే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫోటో వచ్చి వాళ్ళకి ఎప్పుడు ఉపయోగపడుతుందో తెలియదు. కాబట్టి మీ ఇంట్లో ప్రతి వాళ్ళ ఇంట్లో ఈ బుక్ ఉండాలి. ఎవరి ఇది ఒక మెడిసిన్.
ఇది ఒక మెడిసిన్. ఒక వారు బుక్ చదివిన తర్వాత అందులో ఈ విషయాలన్నీ తెలుస్తాయి. తెలిసిన రెండోసారి మళ్ళీ ఎందుకు చదవాలనేటువంటి భావం వస్తుంటది. రెండోసారి చదవడం కాదు, రెండోసారి ఒక జలుబు బిళ్ళ మింగుతాం. ఆయుర్వేద వైద్యులు తయారు చేసిండు, అందులో సొంటి, మిరియాలు, సోంపు, జీలకర్ర అన్నీ ఉంటాయి. అది తెలిసినంత మాత్రాన మన జలుబు తగ్గదు, మింగాలి.
అవును.
నిన్ను
వైద్యుడైనా మింగాలి. అంటే మేము కూడా మింగినాము. ఆ బుక్ తయారు చేసిన వాళ్ళకి అన్ని మేము తెలిసైనా కూడా మాకు జలుబు వచ్చినప్పుడు కూడా వైద్యులు మింగాల్సిందే.
ఓకే.
మింగుతున్నాం కాబట్టి అనుభవంతో మింగుతున్నాం. అయితే ఒకసారి మింగినాం, మన జలుబు తగ్గింది, ఇక మనకు జలుబు రాదు అని కూడా లేదు. సీజన్ బట్టి, వాతావరణ కాలుష్యతను బట్టి మన జలుబు వస్తుంది. జలుబు వచ్చినప్పుడు ఈ బిళ్ళ మింగాలి, మీ దగ్గర పెట్టుకోండి అనేటువంటి భావంతో వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది.
ఉపయోగపడుతుంది.
అయితే ఇది చాలా మంది అన్ని రకాలు కూడా ఉపయోగించుకున్న వాళ్ళు ఉన్నారు.
మొన్న ఒక ఆమె ఉద్యోగం
చదివిన వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, ఒక అమ్మాయికి ఉద్యోగం వచ్చింది. ఆమెకి ఎవరు బుక్ ఇచ్చారో తెలియదు, ఏదో బుక్ ఏదో రకంగా ఎవరి ద్వారా అందిందట, బుక్ చదివిందట.
తెలియదు,
చదివిన తర్వాత ఆమె మొక్కుకుందట 1000 బుక్కులు పంచుతానని. ఆ 1000 బుక్కుల ప్రింటింగ్ కొరకు ఫోన్ చేసి పంపాలి. ఆమె డీటెయిల్స్ అన్ని పంపించింది. పంపితే 1000 బుక్కులు ప్రింట్ చేసి ఆమె పంపించాము. ఆమె పంచుకుంటున్నారు. ఇక వాళ్ళ ఆశ్రమం ఉందట, గుళ్ళల్లో అక్కడెక్కడ పంచుకోవడం జరుగుతున్నది. ఈ పెళ్లిళ్ళ మంచిది కదా, ఆ పెళ్లిళ్ళ చదివిన వాళ్ళందరూ పంచుతారని మొక్కుకున్న వాళ్ళందరికీ, అమ్మాయిలు అబ్బాయిలు చదివిన వాళ్ళందరికీ వాళ్ళ కాబోయే సంబంధం ముందుకు వస్తుంది.
ఎప్పటికీ
ఇది ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది అంటే వీళ్ళ వైబ్రేషన్స్ సరి కావడం వల్ల వీళ్ళ కాబోయే సంబంధం ఉంటుంది.
పాజిటివ్ పాజిటివ్
ఇప్పుడు ఒక సంబంధము, కాబోయే సంబంధము, మేము చాలా సంబంధాలు చూసామండి, మాకు ఎక్కడ కుదరలేదు అని అంటారు. అంటే మీరు రాంగ్ నంబర్ డైల్ చేస్తున్నారు. మీకు రైట్ నెంబర్ కావాలంటే మీరు బుక్ చదవండి, మీ వైబ్రేషన్స్ కరెక్ట్ అయితే కాబట్టి మీరు సరి అయిన నంబర్కు డయల్ చేస్తారు. అంటే మీ వివరాలు వాళ్ళు తెలుస్తాయి, వాళ్ళ వివరాలు మీకు తెలుస్తాయి. అప్పుడు మీకు పెళ్లి జరుగుతుంటది. మీకు అనుకూలమైనటువంటి సంబంధం రేపు పెళ్లి అయిన తర్వాత కూడా భార్య భర్తలు దాంపత్యం సరిగా ఉండడం జరుగుతుంది.
కరెక్ట్గా ఉండడం, పిల్లలు
ఇన్ని రకాలుగా వాళ్ళందరూ పొందిన వాళ్ళు ప్రాక్టికల్ గా మనకు అనుభవంలో కనపడుతుంది, వాళ్ళు చేస్తున్నారు.
అనుభవాల ద్వారా చెప్తున్నారు.
ఉద్యోగాలు చదివిన వాళ్ళు విదేశాలకు వెళ్ళారు, ఉన్నత విద్యలో సీట్లు రావాలని చదివిన వాళ్ళు ఉన్నారు. అట్లా వాళ్ళకు ఉద్యోగం కావాలంటే ఇంకొకటి ఉద్యోగం చదివిన వాళ్ళకు ఇంటర్వ్యూలో ఎక్కడ దొరుకుతున్నాయి, ఆ సమయానికి వాళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది వాళ్ళకి తెలియకుండానే.
ఓకే. ఈ బుక్ చదవండి.
ఈ బుక్ చదవడం వల్ల వాళ్ళ గ్రాడ్యుయేషన్ తగ్గింది కాబట్టి
గ్రహదోషం ప్రతి వాళ్ళకి ఏమైతుంది, అన్నీ ఉన్నవి, కానీ ఏదో తెలియని అలజడి, అశాంతి.
మీరు ఈ బుక్ని ఎస్టాబ్లిష్ చేయాలి అని అనుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
మేము 89 నుండి
89 చెప్పారు
మరి అప్పటి నుంచి కూడా ఈ బుక్ మీద అంత పట్టుదల రావడం కానీ, కంపల్సరీ ఈ బుక్ని ప్రజల్లోకి చేరదీద్దామన్న ఆలోచన అంత పట్టుదలగా ఇది ఎందుకు వచ్చిందమ్మా?
40 years.
స్వామి ఆలోచించింది, స్వామి నేను
ఎందుకు వచ్చింది? అది స్వామి నిర్ణయమే. స్వామికి ఎప్పటికప్పుడు స్వామి ఆర్డర్, స్వామి పిలుపు మీద వచ్చినప్పుడు డ్యూటీ చేయము మనం.
పర్మిషన్ అట్లా పూజ చేసుకుంటారు కదా, పూజ చేసుకున్నప్పుడు అది చెప్తారన్నమాట.
మేము చేస్తున్నాం అనుకుంటే మేము స్వామి ఏం చేశాడు?
స్వామి చెప్తారు
స్వామి చెప్పినటువంటి స్వప్నంలో చెప్పినటువంటి విషయమే, నేను ముక్తి మార్గము పెడుతున్నా, ప్రచారం చేస్తావా అన్నాడు.
విషయాలే చేస్తారు
ఎన్నో పత్రికలు ఉన్నాయి కదా, అవుతుందా అన్న. కాకపోతే ఇచ్చుకుంటూ కూడా కదా అన్నాడు. చేస్తానన్నాను.
అంతే.
అప్పటి నుంచి మొదలుపెట్టి చేసుకుంటే ఇచ్చుకుంటూ కూడా జరుగుతుంది. అది రీప్రింట్ అయిపోయింది, పడుతున్నారు. ఎవరికి ఫలితం కావాలో వాళ్ళకి అందుతుంది.
ఎట్లా
ఈ బుక్ వల్ల చాలా మంది సంతోషంగా ఉన్నారు, ఎంతో మంది జీవితాలు మారిపోతున్నాయి.
చాలా
ఎవరైతే అందుతుందో, ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు కంప్లీట్ గా ఫలితాన్ని పొందుతున్నారు. నమ్మి నమ్మకుండా దుమ్మపాలైతారు అన్నాడు స్వామి కూడా. నమ్మి నమ్మినట్టు నటించే వాళ్ళు వాళ్ళకి ఏం ఫలితం ఏమన్నాడు ఆయన స్వామి తెలియదా?
నమ్మి నమ్మి యాక్షన్ చేసినా కూడా ఫలితం రాదు. ఇతరులు ఎరగకుండా ఈశ్వరుడు ఎరుగుతాడు కదా,
ఎవరు ఉన్నారో ఎవరు పడతారు.
మీరు ప్రచారం కోసం యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేశారు కదా, దానివల్ల రెస్పాన్స్ ఎలా ఉంది? అలాగే మా ప్రేక్షకులకు ఒకసారి ఈ భక్తి మార్గం ముక్తి మార్గం వల్ల జరిగే యూజెస్ ఏమున్నాయో ఒకసారి మా వ్యూవర్స్ కి క్లియర్ గా చెప్పారా సార్? సార్ చూపిస్తూ చెప్పండి సార్.
ఈ ముక్తి మార్గము భక్తి మార్గం అనే బుక్ ఇది చదివే వాళ్ళందరికీ కూడా
అది కూడా కోసమే
ఈ బుక్ ప్రచారము, ముక్తి మార్గము యూట్యూబ్ ఛానల్ పెట్టాము. ఈ బుక్ ప్రచారం గురించే దీన్ని ఆడియో పెడుతున్నాము, వీడియోలు పెడుతున్నాము. ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడ ఏ దేశంలో ఉన్నా కూడా వాళ్ళందరూ యూజ్ చేసుకొని బాగుపడాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి అందించడం జరుగుతుంది.
రోజు నిత్య సంకల్పాలు, నిత్య సంకల్పం పెడుతున్నాం.
చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు, చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు, ప్రతి వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఈ బుక్ కావాలన్న వాళ్ళకు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటే బుక్ ఫ్రీగా పంపుతాము, లేకుంటే PDF పంపుతాము, లేకుంటే ఆడియో పంపుతాము.
మీరు కూడా యూజ్ చేస్తారు.
మీరు యూజ్ చేసుకోవచ్చు. మీ అనుభవాలు కూడా మీరు నలుగురు చెప్పి నలుగురు బాగుపడవచ్చు, మీరు బాగుపడవచ్చు.
Thank you.
Thank you sir.
Okay, నమస్తే.
మా ప్రేక్షకులకు చాలా ఇంపార్టెంట్ నోట్స్ అన్ని కూడా వినిపించారు. Thank you.
Okay.